అస్సలాము అలైకుం. ఇప్పటిదాకా మనం సున్నత్ హదీసుల నిర్వచనం తెలుసుకున్నాము. మరి వాటి మధ్య ఉన్న సంబంధం చూశాము. హుజ్జియతు సున్నా, హుజ్జియతుల్ హదీస్ గురించి ఎందుకు నేర్చుకోవాలో చెప్పుకున్నాము. ఇప్పుడు మూడవ భాగం మొదలు పెడదాము. సున్నత్ యొక్క ప్రాముఖ్యతను, దాని స్థానాన్ని గుర్తించడానికి మనకు చాలా రుజువులు ఉన్నాయి. ఈ రుజువులు మనకు ఖురాన్లో దొరుకుతాయి. ఇక సున్నత్లో కూడా మనకు దాని ప్రాముఖ్యతను గురించి చాలా రుజువులు దొరుకుతాయి. ప్రవక్త గారి సహాబా రజియల్లాహు అన్హుంల జీవితాల నుంచి కూడా సున్నత్ గొప్పతనం మరియు దాని ప్రాముఖ్యత గురించి మనకు తెలుస్తుంది. సహాబా రజియల్లాహు అన్హుం సున్నత్ను ఎలా భద్రపరిచారో, తమ జీవితాలలో దాన్ని ఎలా అమలు చేసిన విధానం నుంచి మనకు దాని ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఇక 1400 సంవత్సరాల నుంచి మన ఇమాంలు మరియు ఉలమాలు ఖురాన్ మరియు సున్నత్లు షరియత్ యొక్క ప్రధాన మౌలిక భాగాలు అనే ఏకాభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. దీని నుంచి కూడా మనకు సున్నత్ యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలుస్తుంది. ఇప్పుడు సున్నత్ యొక్క ప్రాముఖ్యతను గురించి ఖురాన్లో ఏముందో చూద్దాము. ఖురాన్లో 40 కంటే ఎక్కువ ఆయత్లు సున్నత్ యొక్క అవసరం, దాని ప్రాముఖ్యత మరియు దానిని అవలంబించవలసిన ఆవశ్యకతను తెలుపుతున్నాయి. అల్లా మీద విశ్వసించిన ప్రతి ఒక్కరూ సున్నత్ను అనుసరించటం తప్పనిసరి అనే విషయం ఈ ఆయత్ల నుంచి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆలోచన వివేకం కలిగిన ఏ వ్యక్తి ఈ ఆయత్లను చూసిన తర్వాత సున్నత్ను తిరస్కరించలేడు. ఎందుకంటే సర్వలోకాల సృష్టికర్త ఖురాన్ను అవతరించిన అల్లాయే స్వయంగా తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించమని మనల్ని ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఆయత్లలో సున్నత్ గురించి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చాలా రకాల ఆజ్ఞలు మనకు దొరుకుతాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతే అల్లా యొక్క విధేయత, ప్రవక్తకు అవిధేయత పరలోక శిక్షకు కారణము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అవిధేయత మునాఫికున్ కపటుల యొక్క లక్షణము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిర్ణయాన్ని స్వీకరించడం ఈమాన్లో భాగము, ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుజాడల్లో నడవటం అల్లా యొక్క ప్రేమకు కరుణకు కారకము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా మర్యాద చూపాలి అనే విషయాలు మనకు వివిధ ఆయత్లలో దొరుకుతాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఖురాన్తో పాటు హిక్మత్ను కూడా అవతరింపజేశానని అల్లా మనకు తెలియజేస్తున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఎంచుకొని ఆయన మీద తన వహీని అవతరింపజేసిన అల్లాయే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ్యతలు ఏమిటో కూడా మనకు ఖురాన్లో తెలియజేశాడు. వీటి నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించడం తప్పనిసరి అన్న విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. రండి ఇక వరుసగా ఈ ఆయత్లను చూద్దాము. ముందుగా సూరత్ నిసాలోని 80వ ఆయత్తు. సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. మన్ యుతిఇర్ రసూల ఫఖద్ అతా అల్లాహ్ వమన్ తవల్లా ఫమా అర్సల్నాక అలైహిం హఫీజా.
ఎవడు ఈ ప్రవక్తకు విధేయత చూపుతాడో వాస్తవంగా అతడు అల్లాహకు విధేయత చూపినట్లే. మరియు కాదని వెనుదిరిగిపోతే వారిని అదుపులో ఉంచటానికి కావలివానిగా మేము నిన్ను పంపలేదు. ఇక్కడ ఇతి మరియు అతా అంటే అర్థం విధేయత చూపటం, ఒబీడియన్స్, ఆజ్ఞను పాటించటం. ఈ పదాన్ని ఇదే అర్థంలో మనం ఉర్దూలో కూడా ఉపయోగిస్తుంటాం. ఇతాత్ అంటే ఫర్మాబర్దారి. ఇతాత్ అనే పదం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా అమలు పరచమని మనకు చెప్పడానికి అల్లా ఈ పదాన్ని ఇక్కడ ఉపయోగించాడు. ఈ ఆయత్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తుంది. ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపుతారో, ఆయన చెప్పిన పనులు చేస్తారో వారు నిజంగా అల్లాహకు విధేయులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతే అల్లాహ్ యొక్క విధేయత. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలను, ఆయన పద్ధతిని తిరస్కరించి మనం అల్లాహకు విధేయులం కాలేము. ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞలను తిరస్కరించి అవిధేయత చూపుతారో వారి మీద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కావని వారిగా చేయలేదు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ్యత ధర్మాన్ని బోధించి ప్రజలకు సత్య మార్గాన్ని చూపించటం, దానిని స్వీకరించి ఆయన ఆజ్ఞలను పాటించటం మన పని. ఆయన మార్గాన్ని తిరస్కరించిన వారిని బలవంతంగా కావలివానిలాగా తోలుకురావటం ఆయన పని కాదు. ఈ విషయాన్ని అల్లా మనకు ఈ ఆయత్లో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇక ఇంకొక ఆయతు సూరతుల్ ఫతహ్ 10వ ఆయత్లో అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చేసిన వాగ్దానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఇలా సెలవిస్తున్నాడు: ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఇన్నల్లదీన యుబాయిఊనక ఇన్నమా యుబాయిఊనల్లాహ్. అంటే ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిశ్చయంగా నీతో శపథం చేసిన వారు వాస్తవానికి అల్లాతో శపథం చేస్తున్నారు. ఇక్కడ ప్రమాణం చేసింది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో. ఆ ప్రమాణాన్ని అల్లా తనతో చేసిన ప్రమాణం అంటున్నాడు. ఆ ప్రమాణాన్ని పూర్తి చేసిన వారికి అల్లా తన గొప్ప ప్రతిఫలాన్ని అంటే స్వర్గాన్ని ఇస్తానన్నాడు. ఆ వాగ్దానాన్ని భంగం చేసిన వారికి నష్టం అంటే శిక్ష, నరక శిక్ష తప్పదు. దీనిని బట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన పని చేయటం, ఆయనకు విధేయత చూపడం అల్లాకు విధేయత చూపడంతో సమానమనే విషయం మనకు అర్థమవుతుంది. రండి ఇక్కడ ఇంకో ఆయత్తు చూద్దాం. సూరత్తు నిసాలో 59వ ఆయత్తు. ఇక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిస్తున్నాడు: ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, యా అయ్యుహల్లజీన ఆమనూ అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వ ఉలిల్ అమ్రి మిన్కుం ఫఇన్ తనాజఅతుం ఫీ షైఇన్ ఫరుద్దూహు ఇలల్లాహి వర్రసూల్ ఫరుద్దూహు ఇలల్లాహి వర్రసూలి ఇన్ కుంతుం తుమినూన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ జాలిక ఖైరున్ వ అహ్సను తఅవీలా. ఓ విశ్వాసులారా, అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్తకు విధేయత చూపండి మరియు మీలో అధికారులకు కూడా. ఆ పైన ఏ విషయంలోనైనా మీ మధ్య వివాదం తలెత్తితే దాన్ని అల్లాహ్ మరియు ప్రవక్త వైపుకు మరల్చండి, మీకు నిజంగా అల్లాహపై అంతిమ దినంపై విశ్వాసం ఉన్నట్లయితే. ఇదే మేలైన పద్ధతి మరియు పరిణామరీత్యా కూడా ఇదే అన్నిటికంటే ఉత్తమమైనది. ఇస్లాం ధర్మాన్ని అర్థం చేసుకోవటానికి, దానిని ప్రాక్టికల్గా ఎలా అమలుపరచాలి మరియు సున్నత్ యొక్క ప్రాముఖ్యతను తెలిపే ఆయతులలో ఇది చాలా ముఖ్యమైన ఆయత్. దీనిని మరొకసారి చదవండి. ఈ ఆయత్లో అల్లా ఏమేం చెప్పాడో వివరంగా చూద్దాం. ఈ ఆయత్ యా అయ్యుహల్లజీన ఆమనుతో మొదలవుతుంది. అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపమని ఇక్కడ అల్లా నేరుగా విశ్వాసులను ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే అల్లాకు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ విధేయత విశ్వాసుల లక్షణం. వీరిలో ఏ ఒక్కరికి విధేయత చూపకపోయినా విశ్వాసులు కాలేము. అల్లాకు విధేయులం ఎలా అవుతాము? అల్లా ఆజ్ఞలను పాటించి మనం అల్లాకు విధేయులం అవుతాము. అల్లా యొక్క ఆజ్ఞలు మనకు ఎక్కడ దొరుకుతాయి? ఖురాన్లో. అంటే ఖురాన్ను ఫాలో అయితే మనం అల్లాకు విధేయులం అవుతాము. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలను పాటించటం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలు మనకు ఎక్కడ దొరుకుతాయి? సున్నత్ హదీసులలో దొరుకుతాయి. అంటే సున్నత్ను ఫాలో అయితే మనం ప్రవక్తకు విధేయులమవుతాము. ముందు సూరత్ నిసా, ఇదే సూరాలో 80వ ఆయత్లో చూసాము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతే అల్లాహ్ యొక్క విధేయత అని. ఈ రెండు ఆయతుల నుంచి మనకు తెలిసిందేమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలను పాటించకుండా మనం విశ్వాసులం కాలేము. ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపడో అతను విశ్వాసి కాదు. ఇది ఈ ఆయతలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఆయతలో అతీవు పదం అల్లాకు మరియు ప్రవక్తకు ఇద్దరికీ ఉపయోగించబడింది. అల్లా యొక్క విధేయత మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత వీటికి వేరువేరుగా అతీవు అంటే విధేయులు కండి అని ఆజ్ఞ వచ్చింది. అంటే అల్లా చెప్పినా పాటించాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినా పాటించాలి. అంటే ఒక విషయం ఖురాన్లో ఉన్న అమలు చేయాలి, కేవలం సున్నత్లో ఉన్న దాన్ని అమలు చేయాలి. కానీ అధికారుల విషయంలో అతీవు అని రాలేదు. అధికారుల విధేయత అల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలకు లోబడి ఉంటుంది. అంటే అధికారుల మాటలు ఖురాన్ సున్నత్ ప్రకారం ఉంటేనే వాటిపై ఆచరించాలి. ఫఇన్ తనాజాతుం ఫీ షైయిన్, విశ్వాసుల మధ్య ఏ వివాదం తలెత్తినా ఫరుద్దూహు ఇలల్లాహి వర్ రసూల్, దాన్ని అల్లా మరియు ప్రవక్త వైపుకు మరల్చండి. ఇక్కడ అల్లా వైపుకు ఎలా మరల్చుతాం? ఖురాన్లో అల్లా ఏమి చెప్పాడో దాని వైపుకు మరలుతాం. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైపుకు ఎలా మరల్చుతాం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ వైపుకు మరల్చుతాం.
ఇంకొక ప్రశ్న, ఖురాన్ మరియు సున్నత్ వైపు ఎవరు మరల్చుతారు? ఎవరైతే అల్లా పైన మరియు అంతిమ దినం పైన విశ్వాసం ఉంచుతారు. ఇన్ కుంతుం తూమినూన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. మనం నిజమైన విశ్వాసులమైతే, అల్లా మరియు ప్రళయ దినాన మనం విశ్వాసం ఉంచితే, మనం అల్లా మరియు ప్రవక్త ఇద్దరి వైపుకు మరలుతాం. అంటే కేవలం ఖురాన్ వైపుకు మరల్చేవారు నిజమైన విశ్వాసులు కారు. ఖురాన్ మరియు సున్నత్ రెండిటి వైపుకు మరల్చాలి, వారే నిజమైన విశ్వాసులు. అల్లా మరియు ప్రవక్త వైపుకు మరల్చటమే మేలైన పద్ధతి మరియు ఇది మనకు అత్యుత్తమమైన పరిణామం ఇస్తుంది. జాలిక ఖైరుం వ అహ్సను తావీలా. ఈ ఉత్తమమైన పరిణామం అంతిమ దినాన మనకు స్వర్గరూపంలో దొరుకుతుంది. ఈ లోకంలో దాని పరిణామం మనకు సున్నత్ ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుజాడల్లో నడుస్తూ ప్రశాంత పరిపూర్ణ జీవన విధానం మనకు లభిస్తుంది. అల్లా మనందరినీ నిజమైన విశ్వాసులు చేయుగాక. ఆమీన్. ఇక ఈ భాగంలో మనం సున్నత్ ప్రాముఖ్యత మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించవలసిన అవసరం గురించి రుజువులు మొదలుపెట్టాము. ఈ రుజువులు ముఖ్యంగా మనకు ఖురాన్ నుంచి వస్తున్నాయి. అల్లాహే స్వయంగా మనల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞలను పాటించమని చెప్పినప్పుడు దానిని ఏ ముస్లిం తిరస్కరించలేడు. ఈ వారం మనం 3 ఆయతులు చదువుకున్నాం. ఈ ఆయతులలో మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతే అల్లా యొక్క విధేయతని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపకుండా మనం విశ్వాసులం కాలేమన్న విషయం మనకు తెలిసింది. తరువాతి భాగంలో ఇన్షా అల్లాహ్ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.